నిన్ను వెతుక్కుంటూ వచ్చే ప్రేమ నిజమైన అదృష్టం. నువ్వు వెతుక్కుంటూ వెళ్ళే ప్రేమకి ఒక తాపత్రయం ఉంటుంది. నాకు ప్రేమ కావాలి అనే అవసరం ఉంటుంది. అందుకే ఆ ప్రేమలో కొన్ని అంచనాలు పుడతాయి, కొన్ని నిరాశలు కూడా వెంటాడతాయి. ఎవరైనా మనల్ని ప్రేమించాలి అని మనం వెతుకుతున్నప్పుడు మన మనసు తెలియకుండానే మారిపోతుంది. మనలా మనం ఉండకుండా వాళ్ళకి నచ్చేలా నటించడం మొదలు పెడతాం. అక్కడే మొదలవుతుంది అసలైన అలసట. కానీ నిన్ను వెతుక్కుంటూ వచ్చే ప్రేమ అలా కాదు. నీ మాటలు పెద్దగా లేకపోయినా నీ మౌనాన్ని కూడా అర్థం చేసుకునే ప్రేమ అది. నీ జేబులో డబ్బు చూసి కాదు, నీ పేరు చూసి కాదు, నీ పరిస్థితిని చూసి కూడా కాదు, నీ హృదయాన్ని చూసి నిన్ను చేరుకుంటుంది. నువ్వు ఓడిపోయిన రోజుల్లో, లోకం మొత్తం నీకు ఎదురు నిలిచినప్పుడు, నువ్వు సరిపోవు అని అందరూ అనుకున్నప్పుడు కూడా నువ్వు నాకు చాలు అనే ప్రేమే నిన్ను వెతుక్కుంటూ వచ్చే ప్రేమ. అలాంటి ప్రేమకు గొప్ప మాటలు అవసరం లేదు. రోజూ ఫోన్ కాల్ చేయాల్సిన నిబంధనలు ఉండవు. నీతో మాట్లాడలేకపోయానా, నీ మనసులో ఏం జరుగుతుందో అర్థం చేసుకునే శక్తి ఉంటుంది. మన జీవితం ఒక ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో మనం ఎంతోమందిని కలుస్తాం. కొంతమంది మనతో కొద్ది దూరం నడుస్తారు, మరి కొంతమంది మలుపు దగ్గర విడిపోతారు. కానీ కొందరే చివరిదాకా మనతో పాటు నడుస్తారు. ఆ కొందరిలో ఒకరు నిన్ను వెతుక్కుంటూ వస్తే, ప్రేమ అయితే నీ జీవితం సంపూర్ణమవుతుంది. అలాంటి ప్రేమ మనల్ని మార్చదు, మన బలహీనతను దాచమని చెప్పదు, మన కన్నీళ్ళను తక్కువగా చూడదు, మన గాయాలను కూడా ప్రేమగా ముడిపెడుతుంది. అందుకే ప్రేమ కోసం పరిగెట్టొద్దు, నిన్ను నువ్వు తగ్గించుకోకు, నీ నిజమైన రూపాన్ని వదులుకోకు. నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు నీ జీవితం నీ లక్ష్యాల వైపు నడుస్తుంది. నీ మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చే ప్రేమ నిశ్శబ్దంగా నీ జీవితంలోకి వచ్చి శాశ్వతంగా నీ పక్కన నిలుస్తుంది. అది దొరికితే దాన్ని దేవుడిచ్చిన వరంగా కాపాడు. ఎందుకంటే అలాంటి ప్రేమ అందరికీ దొరకదు.